రైతు బాగా ఉంటేనే అందరూ బాగుంటారని అన్నారు మంత్రి Ponnam Prabhakar. వేములవాడ రాజన్నను దర్శించుకున్న ఆయన రాష్ట్ర ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేశారు. ఆలయ అభివృద్ధిలో భాగంగా ముప్పై ఐదు కోట్ల రూపాయలతో అన్నదాన సత్రం భవన నిర్మాణం చేపట్టామని తెలిపారు. ప్రస్తుతం టెండర్ల ప్రక్రియ నడుస్తోందని మంత్రి పొన్నం స్పష్టం చేశారు. ఆ స్వామివారి ఆశీస్సులతో అన్నదాన సత్రం పనులు విజయవంతంగా జరగాలని ఆకాంక్షించారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్.
మకర సంక్రాంతి కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈ సీజన్లో కూడా పుష్కలమైనటువంటి వర్షాలు పడి పాడి పంటలతోటి telangana రైతాంగం అంతా సుభిక్షంగా అత్య ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ వేములవాడ రాజన్న స్వామిని ప్రార్థించుకున్నాం. అందరం కూడా కలిసి రైతాంగము వ్యవసాయం బాగుంటేనే మనందరం కూడా బాగుంటాం. అందులో ఈరోజు పౌర్ణమి, సోమవారం, ఆరుద్ర నక్షత్రం, ఇటువంటి ఒక పుణ్య సమయం లోపల మేమంతా కూడా ఆ దక్షిణ కాశీ అయినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి భక్తులంగా అభిషేకం చేసుకొని ఆశీర్వచనం చేసుకొని.
రాజన్న భక్తులంగా పెద్దలు Ponnam Prabhakar గారు ఎలాంటి పదవులు లేనప్పుడు కూడా రాజన్న దండ పెట్టుకోండి. ఇప్పుడే అటు లక్ష్మణ్ కుమార్ గారు కూడా చెప్తారు, మా ఇంటి ఎలవేలుపు మా రాజన్న, మా తాతల నుంచి కూడా ఇక్కడికి వచ్చేటువంటి సందర్భం. మేము కూడా ఈ ప్రాంతంలో ప్రజా జీవితంలో ముందుకు పోయే క్రమంలో రాజన్నను అనేక సందర్భాల్లో దర్శించుకొని కష్టాల్లో ఉన్నప్పుడు కూడా కష్టాల నుంచి బయట పడగొట్టమని చెప్పిన మాట.